చెప్తున్నా పిచ్చగొర్రె మోజెస్. అయ్యో చేస్తాడు. రండి సార్.
హలో.
సార్ చెప్పండి సార్, ఫోన్ చేశారు సార్, చెప్పండి సార్.
హలో. ఏంటి సార్ ఫోన్ కట్ చేసి?
వాడి పేరు చెప్తలేదు మీరు, మాకేం పని ఉంది, తోటలోకి వచ్చాం, మీరేం ఒక్క మాట చెప్పలేకపోతున్నారు.
His name is Jesus Christ.
ఇవాళ బర్త్డే హేమంత్ది అయితే హేమంత్కి హ్యాపీ బర్త్డే చెప్తాం, సుబ్రహ్మణ్యానికి అయితే సుబ్రహ్మణ్యానికి చెప్తాం, Moses అయితే మోజెస్.
కాదు, his name is Jesus.
ఇవాళ బర్త్డే ఎవడది?
Jesus Christ.
అంతే. సరే sir.
Son is Jesus Christ.
Sir వాళ్ళ నాన్న ఎవరు సార్? వాళ్ళ నాన్న.
ఆయననేనా?
ఓ వాడు వాడికే పుట్టాడా? ఏంట్రా అసలు ఇది ఎక్కడ గొడవరా, చాలా చిత్రంగా ఉంది సార్.
కాదు, ఇప్పుడు
అలా ఎక్కడన్నా రాసి ఉందా sir, Jesus son is Jesus అలా రాసి ఉంటే ఒక్క వాట్సాప్ పెట్టండి సార్, నేను మిమ్మల్ని అన్బ్లాక్ చేసేస్తాను.
ఆ? ఆ, ఆ.
ఈ క్రాక్ దరిద్రం మనకి ఎందుకు సార్. సార్లేరు, వాడు వాడికే పుట్టాడంట, పెడతాను.